Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడోసారి నామినేషన్ దాఖలు చేయడానికి అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ తన నివాస గృహం నుండి రేపు అనగా 23వ తేదీ ఉదయం బయలుదేరనున్నారు. దీనికి సుమారుగా 10,000 కంటే అధికంగాను 20,000 సుమారుగా జనాలు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. భారీ ర్యాలీని చేసి ఆయన రూట్ మ్యాప్ ఏ విధంగా ఉంటుందని చూడగా, ఆయన నివాస గృహం నుండి పెదబొడ్డేపల్లి జంక్షన్, ప్రస్తుతం మనం పెదబొడ్డేపల్లి జంక్షన్ విజువల్ చూస్తున్నాం. అక్కడి నుండి నేరుగా పెదబొడ్డేపల్లి బ్రిడ్జి, స్కూలు ఇవన్నీ దాటుకొని నర్సీపట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న శ్రీకన్య థియేటర్ నుండి లెఫ్ట్కి తీసుకుంటే LIC office, State Bank of India, అదేవిధంగా పోస్ట్ ఆఫీసు లైన్ నుండి శారదానగర్ పోస్ట్ ఆఫీసు లైన్ మీదుగా సుమారుగా వై జంక్షన్ దగ్గర ప్రస్తుతం మనం వై జంక్షన్కి దగ్గరలో ఉన్నాం. అయితే భారీ స్థాయిలో జనాలు వస్తున్నందున వారి యొక్క కోరిక మేరకు మరలా వై జంక్షన్ నుండి టీ జంక్షన్, అంటే బలిగట్టు నుండి ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చే బైపాస్ రోడ్డు, అదేవిధంగా బలిగట్టు నుండి పెద్ద చెరువు మీదుగా నర్సీపట్నం వచ్చే రోడ్లో మరలా ఈ టీ జంక్షన్ నుండి ఇప్పుడు మనం నర్సీపట్నం పెద్ద చెరువుకి వెళ్ళే రహదారిలో ఉన్నాం. ఈ పెద్ద చెరువుకి సమీపంలో ఇప్పుడు మనం ఉన్నాం, పెద్ద చెరువు ఒడ్డున ఉన్నాం. ఈ పెద్ద చెరువు నుండి మరలా మనం రైట్కి కట్ అయితే మేదర వీధిలోనికి వస్తున్నాం. ఈ మేదర వీధికి వచ్చాక లెఫ్ట్ సైడ్ తిరిగితే 5 రోడ్ల జంక్షన్కి వెళ్తాం. ప్రస్తుతం మనం మేదర వీధి నుండి 5 రోడ్ల జంక్షన్కి వచ్చే దారిలో మనం ఉన్నాం. ఈ 5 రోడ్ల జంక్షన్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ నుండి పాత మున్సిపల్ ఆఫీస్, 5 రోడ్ల జంక్షన్ నుండి పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ నుంచి రైట్కి తిరిగితే Narsipatnam police complex, town police station, rural police station దగ్గర నుండి అబీద్ సెంటర్కి రావాలి. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్ దగ్గర కట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి రైట్కి కట్ అయితే నర్సీపట్నంలోని అబీద్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు మనం వెళ్తున్నాం. నర్సీపట్నంలోని ఈ అంబేద్కర్ విగ్రహం అబీద్ సెంటర్ నుండి మనం మరలా లెఫ్ట్ కట్ అయితే నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం ఉంటుంది. ప్రస్తుతం ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా నర్సీపట్నం ఆర్డీఓ ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఈయన నామినేషన్ పత్రాలు దాఖలు చేయాల్సి ఉంది. కాబట్టి ఈ అబీద్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళే మధ్యలో ఒక చిన్న మీటింగ్ని పెట్టే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రస్తుతం మన అబీద్ సెంటర్ నుండి లెఫ్ట్ కట్ అయ్యాం. ఇప్పుడు దాటిన తర్వాత తహసీల్దార్ కార్యాలయం దాటిన వెంటనే బాలికల వసతి గృహం ఉంది. ఇక్కడే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఈ మాట్లాడిన వెంటనే ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేస్తారు. Thank you TV Vizag.